నమస్కారం. మనలో చాలా మందికి పన్నులు, ఫోన్ బిల్లులు లేదా మనం పనిచేసే కంపెనీకి సంబంధించిన గొడవలు వస్తాయి. ఇలాంటివి మామూలు కోర్టుకెళ్తే ఏళ్ల తరబడి సాగుతాయి. అందుకే ట్రిబ్యునల్స్ ఉంటాయి. ఇవి ప్రత్యేకంగా ఇలాంటి కేసులను త్వరగా పరిష్కరించడానికే ఏర్పాటు చేశారు. కానీ ఈ ట్రిబ్యునల్స్ను నడిపే జడ్జిలను ఎవరు నియమిస్తారు? వాళ్ల జీతాలు ఎవరు నిర్ణయిస్తారు? పైకి చిన్న ప్రశ్నలాగే అనిపించినా ఈ ప్రశ్నలకు సమాధానంలోనే మనకు అసలైన న్యాయం దొరుకుతుందా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. ఈరోజు మనం దాని గురించే లోతుగా చర్చిద్దాం. సుప్రీంకోర్టుకి పార్లమెంటుకి మధ్య కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్న ఒక పెద్ద రాజ్యాంగపరమైన పోరాటం ఇది.
ఖచ్చితంగా. ఈ పోరాటంలో ఇదొక చాలా ముఖ్యమైన మలుపు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వం ట్రిబ్యునల్స్ సంస్కరణల చట్టం అని ఒకటి తీసుకొచ్చింది. దానిమీద సుప్రీంకోర్టు ఈ మధ్యే, అంటే నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఒక సంచలన తీర్పిచ్చింది. మన చర్చకు ఆధారం Madras Bar Association versus Union of India కేసులో వచ్చిన ఈ తీర్పే. ఈ చట్టంలో అసలు ఏముంది? దానివల్ల న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? సుప్రీంకోర్టు ఈ సమస్యను ఎలా పరిష్కరించింది అనే విషయాలు విడమరిచి చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. అసలు ఈ రెండు వేల ఇరవై ఒకటి చట్టంలో ప్రభుత్వానికి కోర్టుకి మధ్య ఇంత పెద్ద గొడవకు కారణమైన ఆ నిబంధనలేంటి? చూట్టానికివి మామూలు అడ్మినిస్ట్రేటివ్ మార్పుల్లానే అనిపిస్తాయి కదా?
అవును, పైకి చూస్తే అలాగే అనిపిస్తాయి. కానీ వాటి వెనకున్న ఉద్దేశం వేరు. ప్రధానంగా ఐదు విషయాలు ఈ వివాదానికి దారితీశాయి. మొదటిది వయస్సు. ట్రిబ్యునల్లో సభ్యుడిగా చేరాలంటే కనీసం యాభై ఏళ్లు ఉండాలి అన్నారు. రెండోది పదవీకాలం. దీన్ని కేవలం నాలుగేళ్లకు కుదించారు. ఇది చాలా చాలా కీలకమైన మార్పు.
ఒక్క నిమిషం. నాలుగేళ్ల పదవీకాలమంటే దాని అర్థమేంటి? ఒక జడ్జి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిస్తే వాళ్లను మళ్లీ నియమించరు. అంటే ప్రతి తీర్పు ఇచ్చేటప్పుడు వాళ్ల మనసులో తమ భవిష్యత్తు గురించిన ఆలోచన ఉంటుంది. న్యాయం కన్నా ఉద్యోగ భద్రత ముఖ్యమైపోతుంది. ఇక్కడే కదా స్వాతంత్ర్యం దెబ్బతినేది. నేననుకోవడం కరెక్టేనా?
నూటికి నూరు శాతం కరెక్ట్. మీరు సమస్యను సరిగ్గా పట్టుకున్నారు. ఇక మూడో నిబంధన, నియామక ప్రక్రియ. జడ్జిలను ఎంపిక చేయడానికి ఒక సర్చ్ కమ్ సెలెక్షన్ కమిటీ ఉంటుంది కదా. ఈ కమిటీ ప్రతి ఖాళీకి ఇద్దరి పేర్లను ప్రభుత్వానికి సిఫార్సు చేయాలట.
ఓ, అంటే కమిటీలో న్యాయమూర్తులు ఉన్నప్పటికీ ఆ ఇద్దరిలో ఎవర్ని ఎంచుకోవాలో చివరి నిర్ణయం ప్రభుత్వానిదే. అంటే అసలైన అధికారం మాత్రం ప్రభుత్వానికే దక్కుతుంది. ఇది ఒక రకంగా కమిటీ సిఫార్సులను నీరుగార్చడమే కదా?
ఖచ్చితంగా. ఇక నాలుగోది నియామకాలకు పట్టే సమయం.
ప్రభుత్వం ఈ సిఫారసులపై ప్రాధాన్యంగా మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని ఉంది. ఆ ప్రాధాన్యంగా అనే పదం వాడటం వల్ల అది ఖచ్చితమైన గడువు కాదు. ప్రభుత్వం కావాలంటే ఏళ్ల తరబడి ఖాళీలను భర్తీ చేయకుండా నాంచవచ్చు. చివరిగా ఐదోది, జీతభత్యాలు. వీటిని కేంద్ర ప్రభుత్వ అధికారులతో సమానంగా నిర్ణయించారు. ఇది ట్రిబ్యునల్ స్వతంత్ర హోదాను తగ్గించే ప్రయత్నంగా చాలామంది చూశారు.
అంటే ఈ ఐదు నిబంధనలు కలిసి ట్రిబ్యునల్స్ను నెమ్మదిగా ప్రభుత్వ నియంత్రణ కిందకు తెచ్చే ప్రయత్నంలా ఉన్నాయన్నమాట. ఇదంతా మన రాజ్యాంగంలో ఉన్న అధికారాల విభజన అనే సూత్రానికి పూర్తిగా విరుద్ధం కదా?
అవును. అధికారాల విభజన అంటే ఒక క్రికెట్ మ్యాచ్ లాంటిది. బ్యాటింగ్, బౌలింగ్ చేసేది ఆటగాళ్లు, అంటే పార్లమెంట్, ప్రభుత్వం అనుకుందాం. రూల్స్ సరిగ్గా పాటిస్తున్నారా లేదా అని చూసేది అంపైర్, అంటే న్యాయ వ్యవస్థ. ఇప్పుడు ఆ అంపైర్ను కెప్టెనే నియమించి జీతమిస్తే ఏమవుతుంది? ఆ అంపైర్ ఎప్పుడూ కెప్టెన్ టీంకే అనుకూలంగా తీర్పులిస్తాడు. ఇక్కడ కూడా అదే సమస్య. ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన ట్రిబ్యునల్స్పై ప్రభుత్వానికే పట్టు ఉంటే ఇక పౌరుడికి న్యాయమెలా జరుగుతుంది?
ఇక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతోంది. ఈ పోరాటం నిన్నమొన్నటిది కాదు. సుప్రీంకోర్టు తన తీర్పులో ఈ సుదీర్ఘ చరిత్రను గుర్తుచేసింది. ఇదొక పెద్ద పిల్లి ఎలుక ఆటలా ఉంది. గతంలో ఏం జరిగింది?
అవును, ఇది దాదాపు ముప్పై ఏళ్ల నాటి కథ. ఈ పిల్లి ఎలుక ఆట పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎస్పి సంపత్ కుమార్ కేసుతో మొదలైంది. అప్పుడే సుప్రీంకోర్టు చెప్పింది, ట్రిబ్యునల్స్ అంటే కేవలం పేరుకు మాత్రమే కాదు, అవి నిజంగా హైకోర్టులకు సమానంగా పనిచేయాలి. వాటికి ఆ గౌరవం, స్వాతంత్ర్యం ఉండాలి అని. తక్కువ పదవీకాలం పెడితే సమర్థులైన, నిజాయితీపరులైన వాళ్లు రారని అప్పుడే హెచ్చరించింది.
ఓ, ఇప్పుడు అర్థమైంది. ముప్పై ఏళ్ల క్రితం సంపత్ కుమార్ కేసులో కోర్టు ఏ సమస్య గురించి హెచ్చరించిందో. అంటే తక్కువ పదవీకాలం వల్ల మంచివాళ్లు రారని. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మళ్లీ అదే తప్పు చేసింది. అంటే మనం ఒకే వలయంలో తిరుగుతున్నామన్నమాట.
సరిగ్గా అదే. అంటే కోర్టు ఒక అడుగు ముందుకేస్తే ప్రభుత్వం దాన్ని పక్కదారి పట్టించడానికి మరో ప్రయత్నం చేస్తూనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ కథ మరో మలుపు తిరిగింది, ఎల్ చంద్రకుమార్ కేసులో. ట్రిబ్యునల్స్ తీర్పులను సమీక్షించే అధికారం హైకోర్టులకు ఉంటుంది, దాన్ని తీసేయడానికి వీల్లేదు, అది రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని కోర్టు తేల్చి చెప్పింది.
ఆ తర్వాత మద్రాస్ బార్ అసోసియేషన్ కేసులొచ్చాయి కదా, అవి ఈ గొడవలో చాలా ముఖ్యమైనవి అంటారు.
చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా రెండు వేల పదిలో వచ్చిన మొదటి మద్రాస్ బార్ అసోసియేషన్ కేసు, అంటే ఎంబీఏఐ, ఒక మైలురాయి. ట్రిబ్యునల్ స్వాతంత్ర్యం కోసం కోర్టు చాలా స్పష్టమైన రూల్స్ పెట్టింది. సెలక్షన్ కమిటీలో న్యాయ వ్యవస్థకు మెజారిటీ ఉండాలి, పదవీకాలం కనీసం ఐదు లేదా ఏడు ఏళ్లు ఉండాలి.
ట్రిబ్యునల్స్కు డబ్బులు, వసతులు వాటి మాతృమంత్రిత్వ శాఖల నుండి కాకుండా న్యాయ మంత్రిత్వ శాఖ నుండి రావాలి అని చెప్పింది. ఎందుకంటే ఏ మంత్రిత్వ శాఖ మీద కేసు నడుస్తుందో అదే మంత్రిత్వ శాఖ ఆ ట్రిబ్యునల్కు డబ్బులిస్తే అక్కడ స్వాతంత్ర్యం ఎలా ఉంటుంది?
కోర్టు చాలా స్పష్టమైన ఆదేశాలిచ్చింది. మరి ప్రభుత్వం వాటిని పాటించిందా, లేక మళ్లీ ఏదైనా మెలికపెట్టిందా?
అక్కడే అసలు సమస్య మొదలైంది. ప్రభుత్వం రెండు వేల ఇరవైలో కొన్ని కొత్త రూల్స్ తెచ్చింది. అవి కూడా పాత పద్ధతిలోనే ఉన్నాయి. వాటిని మళ్లీ కోర్టులో సవాలు చేసినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఎంబీఏ వి కేసులో కోర్టుకు కోపమొచ్చింది. ఈసారి కేవలం సూచనలు కాదు, మ్యాండేమస్ జారీ చేసింది. అంటే మేము చెప్తున్నాము, మీరు ఖచ్చితంగా చేసి తీరాలి అని ఆదేశించడం. పదవీకాలం ఖచ్చితంగా ఐదేళ్లుండాలి. సెలక్షన్ కమిటీ ఒక్కో పోస్టుకు ఒక్కరి పేరునే సిఫారసు చెయ్యాలి. ఇద్దరి పేర్లిచ్చి ప్రభుత్వానికి చాయిస్ ఇవ్వకూడదు. జడ్జీల జీతభత్యాలు, ఇంటి అద్దె భత్యం పెంచాలి అని చాలా కఠినంగా చెప్పింది.
కోర్టు ఇంత గట్టిగా చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం ఆగలేదా?
ఆగలేదు. అక్కడే ఈ కథ మరింత సంక్లిష్టంగా మారింది. కోర్టు తీర్పును అధిగమించడానికి ప్రభుత్వం రెండువేల ఇరవై ఒకటిలోనే ఒక ఆర్డినెన్స్ను తీసుకొచ్చింది. మళ్లీ అందులో అవే పాతపాటలు. నాలుగేళ్ల పదవీకాలం, ఇద్దరి పేర్ల ప్యానెల్ సిఫార్సు. దీన్ని ఎంబీఏ వి కేసులో సవాలు చేసినప్పుడు కోర్టు ఆ ఆర్డినెన్స్ను కొట్టివేసింది. అప్పుడొక చాలా గట్టి పదం వాడింది, ఇంపర్మిసిబుల్ లెజిస్లేటివ్ ఓవర్రైడ్ అని.
ఇంపెర్మిసిబుల్ లెజిస్లేటివ్ ఓవర్ రైడ్ వినడానికే చాలా బరువుగా ఉంది. దీన్ని సులభంగా ఎలా అర్థం చేసుకోవాలి?
దీన్ని సులభంగా చెప్పాలంటే, కోర్టు ఈ దారి తప్పు, ఇటు వెళ్ళొద్దు అనొక బోర్డు పెట్టినప్పుడు ప్రభుత్వం అదే దారికి కొత్త పేరు పెట్టి ఇది వేరే దారి, ఆ బోర్డు దీనికి వర్తించదు అని చెప్పడం లాంటిది. కోర్టు చూసింది చట్టంలోనే ఒక చిన్న లోపాన్ని కాదు, ఆ చట్టం వెనకున్న ఉద్దేశాన్ని. ఆ చెడు ఉద్దేశం మారనంతకాలం దానికి ఎన్ని కొత్త పేర్లు పెట్టినా, ఎన్నిసార్లు కొత్తగా చట్టం చేసినా అది చెల్లదు అని కోర్టు స్పష్టంగా చెప్పింది.
కోర్టు ఆర్డినెన్స్ను కొట్టివేసింది. సాధారణంగా అక్కడితో వివాదం ముగిసిపోవాలి. కాని ప్రభుత్వం అక్కడితో ఆగలేదు. దాదాపు అవే నియమాలతో ఒక పూర్తిస్థాయి చట్టాన్నే తీసుకొచ్చింది. ఇది చాలా సాహసోపేతమైన చర్య. ఈసారి కోర్టులో ప్రభుత్వం తన వాదనను ఎలా సమర్థించుకుంది?
అటార్నీ జనరల్ ప్రభుత్వ పక్షాన వాదిస్తూ మూడు ప్రధాన అంశాలు లేవనెత్తారు. మొదటిది, చట్టాలు చేయడం పార్లమెంట్ సార్వభౌమాధికారం, అది మా హక్కు. రెండవది, ఫలానా విధంగా చట్టం చేయమని కోర్టులు శాసనసభను ఆదేశించలేవు, అది మా పనిలో జోక్యం చేసుకోవడమే. మూడవది, కోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలు కేవలం సూచనలు మాత్రమే, అవి మమ్మల్ని కట్టడి చేయవు అని చాలా గట్టిగా వాదించారు.
కానీ ఇందులో ప్రభుత్వ వాదనలో కూడా కొంత నిజముంది కదా?
ప్రజలు ఎన్నుకున్నది పార్లమెంటును. చట్టాలు చేసేది వాళ్లే. న్యాయవ్యవస్థ తన పరిధి దాటి ఇలాగే చట్టం చెయ్యండి అని శాసనసభను ఆదేశించటం ఒక రకంగా అధికారాల విభజన సూత్రాన్ని ఉల్లంఘించినట్టు కాదా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మన రాజ్యాంగం యొక్క గొప్పతనం కనిపిస్తోంది. కోర్టు ఈ వాదనను చాలా స్పష్టంగా తిప్పికొట్టింది. మొదటిగా, భారతదేశంలో పార్లమెంట్ సార్వభౌమాధికారం కాదు, రాజ్యాంగమే సార్వభౌమాధికారం అని గట్టిగా చెప్పింది. అంటే పార్లమెంటుతో సహా ప్రతి అంగం రాజ్యాంగానికి లోబడే పనిచెయ్యాలి. పార్లమెంటుకు అపరిమిత అధికారాలు లేవు.
అంటే రాజ్యాంగం అనే రూల్ బుక్కుకు అందరూ కట్టుబడి ఉండాల్సిందే.
ఖచ్చితంగా. ఇక రెండో అత్యంత కీలకమైన అంశం లోపాన్ని సరిదిద్దడం వర్సెస్ తీర్పును ధిక్కరించడం. కోర్టు ఒక చట్టంలోని లోపాన్ని ఎత్తి చూపినప్పుడు ఆ లోపాన్ని సరిదిద్దుతూ శాసనసభ కొత్త చట్టం చెయ్యవచ్చు. అది సరైనదే. ఉదాహరణకు, ఒక పన్ను చట్టంలో ఫలానా లొసుగు ఉందని కోర్టు చెప్తే ఆ లొసుగును మూసేస్తూ ప్రభుత్వం కొత్త చట్టం చెయ్యవచ్చు. కాని ఇక్కడ జరిగింది అది కాదు. కోర్టు ఏ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని చెప్పిందో అవే నిబంధనలను మళ్లీ చట్టంలో పెట్టి మేము మీ తీర్పును అంగీకరించబోము అని చెప్పడం రాజ్యాంగ విరుద్ధం. ఇది తీర్పు పునాదిని మార్చకుండా దానిని ధిక్కరించడమే అవుతుందని కోర్టు వ్యాఖ్యానించింది.
ఈ తీర్పులో రెండు వేల ఇరవై ఒకటి చట్టంపై కోర్టు తుది అభిప్రాయం ఏంటి? దాన్ని ఏమని వర్ణించింది?
కోర్టు చాలా ఘాటైన పదాలు వాడింది. రెండువేల ఇరవై ఒకటి చట్టం గతంలో కొట్టివేసిన రెండువేల ఇరవై ఒకటి ఆర్డినెన్స్కు అక్షరాల నకలు అని తేల్చింది. ఇది పాతసారాన్ని కొత్త సీసాలో పోయడం లాంటిది అని వ్యాఖ్యానించింది. అందువల్ల యాభై ఏళ్ల కనీస వయోపరిమితి, నాలుగేళ్ల పదవీకాలం, ఇద్దరి పేర్లతో ప్యానెల్ సిఫార్సు చేయడం వంటి నిబంధనలన్నీ రాజ్యాంగ విరుద్ధమని, అవి న్యాయ స్వాతంత్ర్యాన్ని దెబ్బతీస్తాయని పేర్కొంటూ కొట్టివేసింది. జస్టిస్ భట్ తన అభిప్రాయంలో ఇంకాస్త ముందుకు వెళ్లారు. ఈ యాభై ఏళ్ల వయోపరిమితికి తర్కమేంటి? ఎందుకు నలభై తొమ్మిది కాదు? ఎందుకు యాభై ఒకటి కాదు? ఇది ఎలాంటి ఆధారం లేకుండా టోపీలో నుండి కుందేలుని తీసినట్లుగా ఉంది అని చాలా గట్టిగా విమర్శించారు.
చట్టాన్ని కొట్టివేశారు. సరే, మరిప్పుడు ట్రిబ్యునల్స్ పరిస్థితి ఏంటి? అంతా గందరగోళమేనా? లేక కోర్టు ఏదైనా స్పష్టమైన దారి చూపిందా?
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న. కోర్టు కేవలం చట్టాన్ని కొట్టివేసి చేతులు దులుపుకోలేదు. భవిష్యత్తుకు చాలా స్పష్టమైన మార్గాన్ని నిర్దేశించింది. మొదటది, ట్రిబ్యునల్స్ నియామకాలు, పదవీకాలం, సేవా నిబంధనలకు సంబంధించి గతంలో ఎంబీఏ ఫోర్ మరియు ఎంబీఏ ఫైవ్ కేసులలో ఇచ్చిన ఆదేశాలు, మార్గదర్శకాలే ఇకపై అమలవుతాయని స్పష్టం చేసింది.
అంటే పాత తీర్పులలో చెప్పినట్టుగా ఐదేళ్ల పదవీకాలం, సెలక్షన్ కమిటీ ఒక్కరి పేరునే సిఫార్సు చేయడం వంటి నియమాలు ఇప్పుడు వర్తిస్తాయన్నమాట.
అవును. ఇక రెండో అతి ముఖ్యమైన ఆదేశమిచ్చింది. ఈ సమస్య మళ్లీ మళ్లీ పునరావృతం కాకుండా ఒక శాశ్వత పరిష్కారం సూచించింది.
ట్రిబ్యునల్స్ నియామకాలు, వాటి పరిపాలన, వాటికి కావాల్సిన నిధులు, శిక్షణ వంటి అన్ని విషయాలను పర్యవేక్షించడానికి ఒక స్వతంత్ర సంస్థ, అంటే నేషనల్ ట్రిబ్యునల్స్ కమిషన్, ఎన్టీసీను ఏర్పాటు చెయ్యాలని మళ్లీ గట్టిగా ఆదేశించింది.
ఈ ఎన్టీసీ ఆలోచన కొత్తదేమీ కాదు గదా, చాలా ఏళ్లుగా కోర్టు చెప్తూనే ఉంది.
అవును. కానీ ఈసారి తేడా ఏంటంటే కోర్టు ఒక ఖచ్చితమైన గడువు విధించింది. దీన్ని ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి నాలుగు నెలల సమయం ఇచ్చింది. ఇది చాలా ముఖ్యమైన ఆదేశం, ఎందుకంటే ఇది అమలైతే ట్రిబ్యునల్స్ నియామకాలలో ప్రభుత్వ జోక్యం తగ్గిపోయి అవి నిజంగా స్వతంత్రంగా పనిచేయడానికి ఒక వ్యవస్థ ఏర్పడుతుంది.
మంచిది. మరి గొడవల మధ్యలో, అంటే పాత చట్టం కొత్త చట్టం వివాదంలో అప్పటికే నియమితులైన సభ్యుల పరిస్థితి ఏంటి? వారి ఉద్యోగాలకేమైనా ఇబ్బందా?
కోర్టు వారికి కూడా పూర్తి రక్షణ కల్పించింది. ఈ వివాదాల మధ్య నియమితులైన సభ్యుల పదవీకాలానికి, సేవా నిబంధనలకు ఎలాంటి డోకా ఉండదని చెప్పింది. ఈ కొట్టివేసిన చట్టంలోని ప్రతికూల నిబంధనలు వారికి వర్తించవని, వారి హక్కులను కాలరాసే విధంగా చట్టాలను వర్తింపజేయలేమని స్పష్టం చేసింది. ఇదొక రకంగా వారికి పూర్తి భరోసా ఇచ్చే చర్య.
మొత్తం మీద ట్రిబ్యునల్స్పై నియంత్రణ కోసం సాగుతున్న ఈ ఘర్షణలో న్యాయవ్యవస్థ స్వాతంత్ర్యాన్ని కాపాడటానికి సుప్రీంకోర్టు మరోసారి తన రాజ్యాంగపరమైన బాధ్యతను చాలా గట్టిగా నిర్వర్తించింది. ప్రభుత్వం చేసిన చట్టాన్ని కొట్టివేస్తూ దానిని శాసనసభ తీర్పును ధిక్కరించడంగా అభివర్ణించింది.
ఇది కేవలం న్యాయస్థానాలు, పార్లమెంటు మధ్య పోరాటం కాదు. అంతిమంగా ఇది ప్రతి పౌరుడికి సంబంధించిన విషయం. ఒక పౌరుడికి ప్రభుత్వంతో గాని, ఒక శక్తివంతమైన సంస్థతో గాని వివాదం వచ్చినప్పుడు న్యాయం చెప్పే వ్యవస్థ స్వతంత్రంగా, నిష్పక్షపాతంగా, సమర్థవంతంగా ఉండాలి. ఆ వ్యవస్థ ప్రభుత్వ ప్రభావానికి లోనైతే న్యాయం ఓడిపోతుంది. ఈ తీర్పు ఆ మౌలిక సూత్రాన్ని కాపాడటానికే ఉద్దేశించినది.
కోర్టు చాలాసార్లు ఆదేశించిన తర్వాత ఇప్పుడు నిర్దిష్ట గడువుతో నేషనల్ ట్రిబ్యునల్ కమిషన్ను ఏర్పాటు చేయమని చెప్పింది. ఈ తీర్పుతోనైనా ఈ దశాబ్దాల వివాదానికి తెరపడుతుందా? లేక ప్రభుత్వం, న్యాయవ్యవస్థ మధ్య ఈ రాజ్యాంగపరమైన సంభాషణలో మరో కొత్త అధ్యాయం మొదలవుతుందా? ఒక ప్రజాస్వామ్యంలో అత్యున్నత న్యాయస్థానం మరియు ప్రజలెన్నుకున్న పార్లమెంటు మధ్య న్యాయ వ్యవస్థ నిర్మాణంపైనే ఇలాంటి పునరావృత విభేదాలు రావడం దేనికి సంకేతం? బహుశా ఈ ప్రశ్నతోనే మనం మన శ్రోతలను వదిలి వెళ్ళాలి.